నర్సీపట్నం డివిజన్ లో అడ్డగోలుగా కోట్ల రూపాయలు దోచేస్తున్న ప్రైవేటు విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రైవేటు సంస్థ జిల్లా పరిధిలోని సినరేజీ వసూలు అనుమతులు పొందింది అయితే ఆ పొందిన సంస్థ సరైన బిల్లులు ఇవ్వడం లేదు అంతేకాకుండా రోజువారీ తిరిగే లారీలు ట్రాక్టర్లకు ముందుగానే ట్రాక్టర్కు నాలుగు వందల రూపాయలు మూడు వేలు లారీకు రూపాయలు డబ్బులు తీసుకుని జిరాక్స్ కాపీలు చేతిలో పెడుతున్నారు ఆ కాపీలపై కనీసం కంపెనీ పేరు కూడా ఉండడం లేదు స్టాంపింగ్ ఉండదు ఎక్కడైనా వాహనం కనబడితే పెన్నుతో వాహనం నెంబర్ వేసి తేదీ సమయం వేసి డ్రైవర్ చేతిలో పెట్టడం శోచనీయం దీనిపైన కాంట్రాక్ట్ పొందిన సంస్థ పేరు కానీ క్యూఆర్ కోడ్ కానీ ఉండదు ఈ సంస్థ పేరుతో అడ్డగోలుగా పనులు చేస్తున్న డబ్బు ఎటుపోతుందో తెలియడం లేదంటూ వాహన యజమానులు డ్రైవర్లు కూలీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రోజువారీ నర్సీపట్నం నియోజకవర్గంలోని కొన్ని లక్షల రూపాయలు దోచేస్తున్నారు బిల్లు పైన క్యూఆర్ కోడ్ ఉండదు అన్ని జిరాక్స్ కాపీలు అమ్మేసుకుని సొమ్ము చేసుకుంటున్న కంపెనీ ఆ కంపెనీ పేరు ప్రైవేట్ ప్రైవేటు వ్యక్తులు దోచేస్తున్నారో తెలియట్లేదు అని వాహనదారులు గగ్గోలు పెడుతున్నారు వసూలు చేసిన బిల్లులు ఆన్లైన్లో చెల్లించేలాగా చూడాలి కూలీలు డిమాండ్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు క్వారీలకు చెక్పోస్టులు ఏర్పాటు చేసి వే బిల్లున్నా లేకపోయినా నగదు రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు దీనిపైన స్పందించవలసిన అధికారులు స్పందించడం లేదు మైన్స్ ఏడి కార్యాలయం నర్సీపట్నంలో ఉన్నా సరే ఏడీ కానీ ఆర్ఐ కానీ అధికారులు కానీ అటువైపు కన్నెత్తి చూడడం లేదు దీంతో వారు మరింత రెచ్చిపోయి వాహనదారులను బెదిరించి డబ్బులు వసూలు చేసే స్థాయికి వెళ్లారు ఈ మైనింగ్ దోపిడీపై పోలీస్ స్టేషన్లో ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన కూలీలు న్యాయం జరగాలని అధికారులు కోరారు సార్ సార్ ట్రాక్టర్ ట్రాక్టర్ మంది గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడగ బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు ఆడలేదు ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి దగ్గరికి వాళ్ళ ప్రూఫ్ అయితే మాకు చెప్ప చూపించలేదండి చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దాన్ని డబ్బులు కట్టమంటున్నారు అండి మమ్మల్ని దానికి వచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రాలేదండి ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబరా పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నేను వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం ప్రతి మనిషికి కూడా చెప్పడం అన్నీ చేశారండి మేము ప్రతి వారం వారం పే లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటర్నెట్ జీవనోపాధి చేయడం జరుగుతుందండి దాన్ని వీళ్ళు ఏం చేశారేంటే మీరు కట్టాలా కట్టకపోతే కుదరదని చెప్పేసి బల్లి కట్టడం కాబట్టి బల్లి దగ్గరికి వచ్చి పని చేసే వాళ్ళ మీద కలపడం ఇవన్నీ చేశారండి దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి తల్ల ఇవాళ ఆర్డీ ఆఫీస్కి వచ్చి ఆర్డీ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్ దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సంవత్సరం పదిహేను రోజులు స్టార్ట్ అయిందండి బిల్లు కట్టమని కడతాం కొన్ని కట్టమండి కొన్ని కడితే ఇంటికాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ ఎంచుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి బిల్ ఎఫీలు ఉంటారు కానీ ఆఫీస్లో ఉంటే మీరు డూప్లికేట్ బిల్ ఇచ్చి మమ్మల్ని డబ్బులు ఎడుతున్నారే అని చెప్పి మమ్మల్ని అడిగారండి వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీకు నచ్చే తోలని లేంటే లేదు బల్లు అని చెప్పేసి చెప్పారండి మమ్మల్ని కస్టమర్ అని మా కస్టమర్ బిల్ చూపించాలి కదా లోగో లో రావాలా స్కాన్ చేస్తే స్కాన్ రావాలా ఏమీ రాలేదండి ఆ కస్టమర్ ఆఫీస్ రండి ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా తెరబడి డబ్బులు ఇవ్వడం మానేసారండి మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి అందుకని మేము బిల్లు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నాం ఇరవై మంది కుటుంబాలు ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు మొత్తం నాలుగు మంది కుటుంబాలు పని అండి అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి అక్కడ తవ్వేవాళ్ళు సపరేట్ లేబర్ అండి వాళ్ళు తీస్తేనే మేము పట్టుకెళ్ళి కావద్దీ మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ చేస్తేనే మేము పట్టుకోలే కావద్దు దీన్ని పెట్టి కొంచెం ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్ చేస్తున్నారు మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు మీరు పందిస్తారని మేము మాట్లాడుతున్నాం మేము కట్టట్లేదు కడతామని అనట్లేదు కడతాం కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్ ఇవ్వాలి మాకు ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం కట్టాలంటలేదు దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్ ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ డిఫ్యూట్ ఇవ్వాలి